తాజాంశాన్ని చూస్తున్న వివేకా హత్య కేసులో అవినాష్‌రెడ్డి బెయిల్ రద్దు చేయాలన్న పిటిషన్పై సిబిఐ కోర్టులో వాదనలు ముగిశాయి. తీర్పు రిజర్వ్ చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, చెప్పండి, అవినాష్ బెయిల్ రద్దు పిటిషన్పై సిబిఐ కోర్టు విచారణ వివరాలేంటి?
హైకోర్టులో దీనికి సంబంధించి వాదనలు జరిగాయి నరేష. దస్తగిరి ఈ బెయిల్ పిటిషన్ బెయిల్ రద్దు చేయాలని చెప్పి కూడా అవినాష్ రెడ్డికి ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలని చెప్పి కూడా దీనికి సంబంధించి దస్తగిరి పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ సంబంధించి పిటిషనర్ తరపున జడ శ్రావణ్ కుమార్ న్యాయవాది వాదనలు వినిపించారు. ప్రధానంగా అవినాష్ రెడ్డి సాక్షులను ప్రభావితం చేస్తున్నారు. ఇది కండిషన్ బెయిల్ కాబట్టి, ముందస్తు బెయిల్ కాబట్టి దీనికి సంబంధించిన నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు కాబట్టి వెంటనే బెయిల్ రద్దు చేయాలని చెప్పి కూడా దస్తగిరి తరపు న్యాయవాది శ్రావణ్ కుమార్ కూడా హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఎందుకంటే ప్రస్తుతం బయట ఉండడం వల్ల సాక్షులను ప్రభావితం చేస్తున్నారు, దానికి దస్తగిరి ఉదంతమే కారణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ కోర్టుకు తెలిపారు. ఎందుకంటే శ్రావణ్ కుమార్ జైల్లో ఉన్న సందర్భంగా అతన్ని కొంతమంది వ్యక్తులు కలిసి దాదాపు కోటి రూపాయల డబ్బులు ఇస్తాము, అవినాష్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరించాలని చెప్పి, అవినాష్ రెడ్డి అనుకూలంగా కూడా సాక్ష్యం చెప్పాలని చెప్పి కూడా తనను ప్రభావితం చేశాడని చెప్పి కూడా దస్తగిరి ఇప్పటికే సిబిఐ అధికారులు కూడా చెప్పారు. అదే విషయాన్ని ఆయన తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. అంతేకాకుండా సాక్షులను ప్రభావితం చేయడం వల్ల దీని మీద ఈ విషయంలో దర్యాప్తు సరిగ్గా జరగదని చెప్పి కూడా దస్తగిరి తరపు న్యాయవాది శ్రావణ్ కుమార్ కోర్టుకు తెలిపారు. అంతేకాకుండా సిబిఐ తరపు న్యాయవాది కూడా వెంటనే దస్తగిరికి ఇచ్చిన ముందస్తు బెయిల్ వెంటనే రద్దు చేయాలని చెప్పి కూడా కోరారు. అంతేకాకుండా సునీత తరపు న్యాయవాది, ఇందులో సునీత ఇంప్లీడ్ అయ్యారు, సునీత తరపు న్యాయవాది కూడా అదే విషయాన్ని కోర్టుకు తెలిపారు. ఏ విధమైన అంటే ముందస్తు బెయిల్ సందర్భంగా ఇచ్చిన కోర్టు పెట్టిన నిబంధనలన్నింటినీ కూడా ఉల్లంఘిస్తూ ప్రస్తుతం అవినాష్ రెడ్డి వ్యవహరిస్తున్నారు కాబట్టి ఆయన బయట ఉంటే సిబిఐ అధికారుల దర్యాప్తు సరిగా జరగదు కాబట్టి సాక్షులను ప్రభావితం చేస్తున్నారు. అంతేకాకుండా సాక్ష్యాలను తారుమారు చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఆయన బెయిల్ రద్దు చేయాలని చెప్పి కూడా సునీత తరపు న్యాయవాది కూడా కోర్టుకు తెలిపారు. అందరి వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది, తీర్పును వాయిదా వేసింది. నరేష.
ధన్యవాదాలు శ్రీకాంత్.